అక్రమ షెడ్డు నిర్మాణాలను అడ్డుకోండి. ఏడ అడ్డుకుంటారు రా నాయన, ఏడ అడ్డుకుంటారు? పైసలు ఇచ్చినాక ఏడికెళ్ళి పోతారు ఇక ఆడికి? ఏ బరిగ తీసుకొని తోముతారు, పచ్చి బరిగ తీసుకొని తోముతుంటారు. పైసలు తీసుకురా మళ్ళీ ఎందుకు వస్తున్నారు అని అధికారులనే తోమేటటువంటి పరిస్థితి. నాడు బిల్డర్ల తన పైసలు తీసుకుంటారు, షెడ్డులు వేసేటోళ్ళు తన పైసలు తీసుకుంటారు, ఏడికెళ్ళి పోతారు? అక్రమ షెడ్డు నిర్మాణాలను అడ్డుకోండి. అడ్డుకోరు వాళ్ళు, పైసలు ఇచ్చారు అడ్డుకోరుగా. మరి ఎట్లా చేయాలో మేము చూపిస్తాం, అది ఎట్లా చేయాలో. జిహెచ్ఎంసీ ఆదాయాన్ని కాపాడండి, జోనల్ కమిషనర్ కి వినతి. ప్రజలు వినతులు ఇస్తే దాంట్లో ఆ షెడ్లలో ఏం దందా నడుస్తుందో చెప్పలేం, కానీ ఈనాడు కెమికలా రసాయనాలా ఏం పెడుతున్నారు దాంట్లో కూడా పట్టిలేదు. పైసలు ఇస్తే కథం, దుమ్ము దులుపుకోవాలి, ఇంట్లో వాడాలి. ఆ పైసలు ఏం చేయాలి, బినామీల పేర్ల మీద ఏదో ఒక సెటిల్మెంట్ చేసేసేయాలి. ఈ అధికారులు ఏం చేస్తున్నాం, మేము అన్ని షెడ్లు ఎక్కడెక్కడ జరిగినాయి, దాంట్లో అనుమతులు ఏమొచ్చినాయి, ఈనాడు ప్రభుత్వానికి ఏ విధంగా ట్యాక్స్ కట్టినారు, ఎట్లా కట్టినారు, పర్మిషన్లు ఎట్లా వచ్చినాయి, మేము పెడతాం. కూకట్పల్లి జోనల్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ కి కుత్బుల్లాపూర్ సర్కిల్ పరిధిలో చేపడుతున్న అక్రమ షెడ్డు నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేసిన స్థానిక ప్రజలు. ఈ మేరకు వారు 2024 సంవత్సరం నుండి ఇప్పటి వరకు యథేచ్ఛగా జరుగుతున్న ఐదు భారీ అక్రమ షెడ్డు నిర్మాణాలను అడ్డుకొని జిహెచ్ఎంసీ ఆదాయాన్ని కాపాడాలని పేర్కొన్నారు. 130 సుభాష్ నగర్ డివిజన్ పరిధిలోని ఐడిఏ జీడిమెట్ల ఫేజ్ 3, బి దుర్గా కాలనీ, మోడీ బిల్డర్స్ ఎదురుగా గత 2 సంవత్సరాల నుండి జిహెచ్ఎంసీ నుండి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా చేపడుతున్న అక్రమ షెడ్డు నిర్మాణాలను అడ్డుకోవాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. అంటే ప్రజలు వచ్చి ఆడ వినతి పత్రాలు ఇచ్చి కాపాడండి అని చెప్పేసి చెప్పే వరకు అధికారులకు సోయి లేదనమాట. మీకు సోయి ఎట్లా తెప్పియాలో మేము చేస్తాం కదా. అధికారులారా, మీ పనితనం ఏంది, మీ డ్యూటీలు ఏం చేస్తున్నారు, మీ జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు, మీ కథ ఏంది, కార్క ఏంది, సినిమా డైరెక్షన్ ఎవరు నడిపిస్తారు, మేమంతా ముంగట పెడతాము. కలెక్టర్ గారు ఇగో చూడుర్రి, రేవంత్ రెడ్డి గారు ఇగో చూడు, మన అధికారుల పనితనం చూడుర్రి. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నటువంటి అధికారులు వీళ్ళే. వీళ్ళకి దండేసి దండం పెట్టి సన్మానం చేయాలి, నడి రోడ్డు మీద నిలబెట్టి.